నమస్కారం, Tradtional ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ జీడిపప్పు పన్నీర్ మసాలా చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. జీడిపప్పు పన్నీర్ మసాలాకు కావాల్సిన పదార్థాలు: జీడిపప్పు, పన్నీరు, పెరుగు, పాలు, టమాటో పేస్ట్, ఆనియన్ పేస్ట్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, చెక్క, లవంగ, బిర్యానాకు, యాలకులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నూనె, కొద్దిగా నెయ్యి, కొత్తిమీర, కరివేపాకు. తయారు చేసుకునే విధానం: పన్నీర్ని కట్ చేసుకుందాం. పన్నీర్ కట్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు జీడిపప్పు పన్నీర్ మసాలా రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడెక్కిందండి. ఇందులో జీడిపప్పు వేసి వేయించుకుందాం. జీడిపప్పు బాగా వేగిందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. కొద్దిగా నూనె వేసుకుందాం. ముందుగా యాలకులు, అలాగే లవంగాలు, కొద్దిగా చెక్క వేసుకుందాం. ఇందులోనే బిర్యానాకు వేసుకుందాం. 2 పచ్చిమిర్చి వేసుకుందాం. 2 ఎండుమిర్చి వేసుకుందాం. వీటిని బాగా కలుపుకుందాం. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇందులోనే ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఆనియన్ పేస్ట్ బాగా వేగింది. ఇందులో కరివేపాకు వేసుకుందాం. కొద్దిగా పసుపు, కాస్తంత కారం వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇందులోనే టమాటో పేస్ట్ వేసేసుకుందాం. టమాటో పేస్ట్ని 2 నిమిషాలు మరగనిద్దాం.
టమాటో ప్యూరీ బాగా వేగిందండి. ఇందులో కొన్ని పాలు వేసుకుందాం. పాలని బాగా కలుపుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. పన్నీర్ని కాసేపు ఉడకనిద్దాం. దీని మీద మూత పెట్టుకుందాం. ఒక 5 నిమిషాల పాటు ఉడకనిద్దాం. ఒకసారి దీన్ని కలుపుకుందాం. పన్నీర్ ముక్కలు బాగా ఉడికాయండి. ఇందులో కొద్దిగా పెరుగు వేసుకుందాం. దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. కొద్దిగా గరం మసాలా, కాస్త ధనియాల పొడి వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ముందుగా నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పుని వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా మనకి ఇష్టమైన కాజు పన్నీర్ మసాలా రెడీ అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. దీన్ని చపాతీలోకి కానీ లేకపోతే పుల్కాలోకి కానీ వేసుకొని తింటుంటే బబ్బబ్బబ్బబ్బా, నిజంగా అండి చాలా బాగుంటుంది. జీడిపప్పు పన్నీర్ మసాలా చాలా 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 టేస్ట్గా ఉంది. ఇప్పుడు నాకు గనక చపాతీనో లేకపోతే పుల్కానో అంటే ఇరగ తీసేసేదాన్ని, లేవు కాబట్టి సరిపెట్టుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.